పాలరాతి శిల్పంలా మెరిసిపోయే tamannaah bhatia అందంతో కోట్ల మంది అభిమానులను సంపాదించుకుంది. మిల్కీ బ్యూటీ tamannaah bhatia కాస్మెటిక్స్కు చాలా దూరంగా ఉంటుందట. బోల్డ్ లుక్స్తో కుర్రాళ్ల హృదయాలు కొల్లగొట్టే tamannaah భాటియాకు ఒక వింత అలవాటు ఉందట. తాజాగా tamannaah bhatia తన బ్యూటీ సీక్రెట్ను బయటపెట్టింది. ఉదయం లేవగానే బ్రష్ చేయకుండా నా ఉమ్మును ముఖానికి రాసుకుంటాను. లాలాజలాన్ని ఉమ్మి మొటిమలపైన రాసుకుంటాను. నమ్మరు, ఇది బాగా వర్కౌట్ అయింది. డెర్మటాలజిస్టులు ఇలా చేయొద్దని అన్నారు. లాలాజలాన్ని ముఖానికి రాసుకుంటే దురదలు వస్తాయని, బ్యాక్టీరియా కారణంగా చర్మం చికాకుగా రిపీట్ బ్యాక్టీరియా కారణంగా చర్మం చికాకుగా మారుతుందని చెప్పారు. అయితే నా విషయంలో మాత్రం ఈ చిట్కా బాగా వర్కౌట్ అయింది. లాలాజలం రాయడం వల్ల మొటిమలు త్వరగా మానిపోతాయి. అయితే మొటిమలు చిన్నగా ఉన్నప్పుడే మాత్రమే ఈ చిట్కా బాగా పనిచేస్తుంది. సహజమైన యాంటీ బ్యాక్టీరియా పవర్గా పనిచేస్తుందని నా నమ్మకం అంటూ చెప్పుకొచ్చింది హీరోయిన్ tamannaah bhatia.